హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి కామెంట్ సెక్షన్లో పాపం ఒక అతను 10 కామెంట్స్ చేసిండు. Madam BSc nursing, BSc agriculture, BSc fishery science course చేసిన వాళ్ళు be.d Course చెయ్యొచ్చా అనేసి ఒక 10 కామెంట్స్ ఉంటాయి. పాపం అందరి వీడియోలకి వాళ్ళ కామెంట్ పైన పెట్టి నేను వీడియో చేస్తున్నా కదా, నా వీడియో కూడా అలా రావాలి అనేమో ఏమో. అయితే కంపల్సరీ రిప్లై ఇస్తానండి, కాకపోతే కొంచెం నేను సిక్ అయినా టైం పడుతుంది, కంపల్సరీ రిప్లై ఇస్తాను. అయితే ఇప్పుడు hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. ఇప్పుడు వచ్చేసి మీ కామెంట్కి నేను రిప్లై ఇవ్వబోతున్నాను అనమాట. బీఈడి చేయొచ్చా? అగ్రికల్చర్ చేసిన వాళ్ళు, ఫిషరీ సైన్స్ చేసిన వాళ్ళు, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు. నేను ఆల్రెడీ be.d Course గురించి ఫుల్ డీటెయిల్గా వీడియో చేసిన. అయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదని అర్థమవుతుంది నాకు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో చూసేవాళ్ళు ఏదో స్క్రోలింగ్లో వస్తుంది కాబట్టి అట్లా చూస్తున్నారేమో అనిపిస్తుంది. కాదండి, కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ బీఈడి, డిఈడి వీడియోస్ చేసిన అన్నీ డీటెయిల్గా ఉన్నవి. అయితే పర్లేదు, అయినా మీ డౌట్ నేను ఇప్పుడు క్లియర్ చేస్తా. మనం be.d Course చేయాలంటే ఎలిజిబుల్ ఏంటి అవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే ఛానల్ ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తుంది. ఆ నేము రిమెంబర్ లేదు, చాలామంది కామెంట్స్కి నేమ్ రాయట్లేదు, ఏమనుకుంటారా అనేసి. అది అయితే మనకు be.d Course వచ్చేసి 2 ఇయర్స్ ఉంటుందండి. ఈ 2 ఇయర్స్కి ఎలిజిబిలిటీ ఏంటంటే ఎనీ డిగ్రీ రికగ్నైజ్డ్ అయిన యూనివర్సిటీతోనే ఉన్న డిగ్రీ, ఏ డిగ్రీ అయినా సరే ఈ be.d కోర్సుకి ఎలిజిబుల్. 50% మార్క్స్ వచ్చి ఉండాలి. మనము ఏ డిగ్రీ అయినా రికగ్నైజ్డ్ అయిన యూనివర్సిటీ ఉన్నటువంటి ఏ డిగ్రీ అయినా 50% మార్క్స్ వస్తే మనము బీఈడికి ఎలిజిబుల్. నెక్స్ట్, మేడం నేను డిగ్రీ వచ్చేసి నేను ఓపెన్లో చేసిన, మరి నేను చేసుకోవచ్చా? మళ్ళీ నెక్స్ట్ డౌట్ అడగకుండా నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసుకోవచ్చు. డిస్టెన్స్లో కొందరు చేస్తారు కదా, ఓపెన్ అనేసి డిస్టెన్స్లో అనేసి చేస్తారు కదా, అలా కూడా ఉన్నవాళ్ళు బీఈడికి ఎలిజిబుల్. బట్ వాళ్ళకి టీచింగ్ ఫీల్డ్ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉంది అని ఇట్లా గాల్లో చెప్తే సరిపోదు, ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా చూపించాల్సి ఉంటుంది. అప్పుడే వీళ్ళు బీఈడికి ఎలిజిబుల్. ఈ be.d Course చేయాలంటే ఇది compulsory full time course, part time చేయాలంటే ఇది కాదు. రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మొత్తం టీచింగ్ గురించి నేర్చుకునేది ఉంటుంది, వీళ్ళు క్లాసులు చెప్పేది ఉంటుంది, డెమోస్ ఉంటవి, వీళ్ళు చార్ట్లు ప్రిపేర్ చేసేది ఉంటుంది, వేరే స్కూల్కి వెళ్ళి టీచ్ చేసేది ఉంటుంది.
సెమినార్స్ అంటారు మా లాంగ్వేజ్లో అయితే, సెమినార్స్ ఇంక ఇట్లా అనమాట. అట్లా అవి ఉంటుంది కాబట్టి ఇది ఫుల్ టైం కోర్సు. ఏదో బీఈడి సర్టిఫికేట్ తీసుకుందాము అన్న టైం పాస్కి చేసే కోర్సు మాత్రం కాదు be.D Course. ఇది ఫుల్ టైం వెళ్ళాలి, కాలేజ్కి రెగ్యులర్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఇది be.D Course గురించి. ఇది నీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా. 2 years ఉంటుంది ఎలిజిబిలిటీ. ఇది మీకు అడ్మిషన్ ప్రాసెస్ వచ్చేసి మనము నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనము అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే మనం మనకున్న డిగ్రీతో వెళ్ళి private colleges, number of colleges ఉంటాయి, అక్కడ వెళ్ళి మనం డైరెక్ట్గా కూడా మేనేజ్మెంట్ సీట్తో మనం జాయిన్ అవ్వచ్చు. అది వచ్చేసి మనకు be.D Course గురించి. ఇంకా ఫుల్ డీటెయిల్గా అంటే నేను ఆల్రెడీ వీడియో చేసిన, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, చూడని వాళ్ళు ఉంటే చూడండి. మీ కామెంట్కి నేను ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తానండి. ఒకేసారి 10 కామెంట్స్ మీరే పెట్టకండి. నేను కొంచెం సిక్ అయినా అసలు మాట్లాడడానికి కూడా రావట్లేదు. కాకపోతే చాలా రోజులు 1 month అవుతుంది మీ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వకుండా ఉండడానికి. అందుకనే మీ కామెంట్స్కి నేను ఇప్పుడు రిప్లై వీడియో ద్వారా రిప్లై ఇస్తున్నాను అనమాట. ఇదే విధంగా ఎంకరేజ్ చేయండి, వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు. అలా మీరు ఎంకరేజ్ చేస్తేనే మా వీడియోస్ అనేవి కొంచెం ముందుకెళ్తాయి. మాకు కూడా కొంచెం మా ఎఫర్ట్స్కి మాకు కూడా ఏదో కొంచెం మాకు రిజల్ట్ ఉందన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కంపల్సరీ మీరు షేర్ చేయడం మర్చిపోకండి, ఒక చిన్న లైక్ చేయండి. ఇది అండి ఈరోజు వచ్చేసి video. Thanks for watching our channel. Thank you so much.